Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో ఈరోజు ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి. ఎక్కడ నుండి వచ్చారు రైతు వారి మాటలు తెలుసుకుందామండి. ఎక్కడ నుండి వచ్చారన్నా? పర్వతాపురం. పర్వతాపురం గ్రామం నుండి వచ్చారు ఫ్రెండ్స్. ఓనర్ పేరేనా? రైతు ఓనర్ పేరు షాంపుల చరణ్ తేజ గారండి. అండ్ కమాండ్ అండి. ఎవరితోనన్నా?
SRK
SRK bull Sivaramakrishnaiah గారండి. నాగర్కర్నూలు జిల్లా వారి నుంచి వచ్చారండి. ఉప్పనంతల గ్రామం,
ఉప్పునుంతల మండలం,
వెల్టూరు గ్రామం, ఉప్పనంతల మండలం, నాగర్కర్నూలు జిల్లా వారి జతతో వచ్చారండి కమాండ్గా. ఈరోజు నిర్వహించే ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి మఠంపల్లి గ్రామంలో. షాంపుల చరణ్ తేజ గారండి. అండ్ కమాండ్ SRK bulls అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి.